జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చాలా కీలకమైన పాత్ర పోషించారు 5 ఏళ్ల పాటు పరిపాలనలో. ఆయన ఓటమిని ఊహించారా?
అంటే పూర్తిగా ఊహించలేదు అని చెప్పలేమండి.
కొంత స్వయంకృత అపరాధం కూడా ఉన్నది ఇందులో అని.
మన రోల్ is limited అండి. రోల్ is limited అంటే మీరు అడిగిన వాటికి మీరు సలహాలు చెప్తారు. అన్నా మీకు అన్నీ చెప్పలేం కదా.
ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం తటస్థించిందా?
It's not a good tradition.
So ఒక పెద్ద విమర్శ ఏమిటంటే పొలిటికల్ వెండెట్టా బాగా చూపించారు అని.
ఎవరినో ఒకళ్ళు ఎన్నుకోవాలి కాబట్టి ఎన్నుకోవటం తప్పితే వీళ్ళు మంచివాళ్ళు, వీళ్ళు పుణ్యాత్ములు అని చెప్పి ప్రజల్లో ఎక్కడా ఎవరి మీద లేదండి.
2-3 కాంట్రవర్షియల్ ఇష్యూల్లో మీ పేరు బయటకు వచ్చింది గత 5 సంవత్సరాలు.
ఇది కొత్త కాదండి.
ప్రత్యేకంగా వ్యక్తిగతంగా అన్యాయం జరిగింది, ఉద్దేశపూర్వకంగా నన్ను ఏదో చేశారు అనేటువంటి భావన ఒకటి ఏమన్నా ఉందా?
నాకు చంద్రబాబు నాయుడు గారికి నేనంటే చాలా ఇష్టం అండి.
మీరు మేజర్ ఏదన్నా వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారితో ఇది మంచిది కాదని కానీ ఏదన్నా మీరు వ్యతిరేకించేది వ్యక్తిగతంగా మీరు చెప్పగలిగారా?
సో ఇండైరెక్ట్గా హింట్ ఇస్తారు. సో మన జాగ్రత్తలో మనం ఉంటాం.
జైలుకి పంపించడం అనేది పరాకాష్ఠగా వచ్చింది.
ఈ కల్చర్ అంతకుముందు లేదండి. వీళ్ళు ఏదో పనికిమాలిన బ్రాండ్లు, తక్కువ క్వాలిటీ మందు తీసుకుని వచ్చి రేటు పెంచి మరీ బలవంతంగా మా మీద రుద్దారు. 20% of the mothers pay చేయలేదండి, అందులో రూపాయి కూడా కాలేజీలకి.
ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి అజేయ కల్లంతో ఓపెన్ టాక్ శనివారం రాత్రి 7:30.